హలో అండి, రేపు పొంగల్ కదా, అందుకే చాలా పనులు ఉంటాయి కదా. ఆ రోజే చేసుకోవాలంటే కుదరదు కాబట్టి ముందు రోజే మనము రేపటికి కావాల్సిన అన్నిటినీ రెడీ చేసుకోవడం, ఇంటిని క్లీన్ చేసుకోవడం, అలాగే మనం ఇంట్లో ఇచ్చిన బట్టలు ఉంటాయి కదా, వాటన్నిటిని వాష్ చేసుకోవడం, అవన్నీ ముందు రోజే చేసేసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఎక్కడివక్కడ పెట్టేసుకుంటే ఇల్లు చూడ్డానికి నీట్గా ఉంటుంది, మనకు కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఫెస్టివల్ రోజే మనం మార్నింగే అన్నీ చేసుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. అందుకే ముందు రోజే మనం నైట్ మొత్తం క్లీన్ చేసేసుకొని వాటర్తో మొత్తం క్లీన్ చేసేసుకుంటే మనకు ఎర్లీ మార్నింగ్ లేచి ఓన్లీ చిమ్మేసుకొని ముగ్గు వేసుకోవడానికి చాలా టైం దొరుకుతుంది. అలా కాకుండా మనం ఎర్లీ మార్నింగే క్లీన్ చేసుకోవాలి, ఇది చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. ఇక్కడ సంక్రాంతి కదా, కొత్త పంట వస్తుంది కదా, అందుకే కొత్త బియ్యం కావాలి కదా, అందుకే మా దగ్గర లేవని పక్కన ఇంటి వాళ్ళని అడిగితే వాళ్ళు తెచ్చి ఇచ్చారు. ఇలా మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. ఫ్లోరింగ్ కూడా ముందు రోజు నైటే క్లీన్ చేసుకుంటే బెటర్. అలాగే ఇవి కట్ చేశాను. మార్నింగ్ కట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకే నైట్ కట్ చేశాను. ఇవి మనం గొబ్బెమ్మలో పెడతాము, అలాగే మనం తలంటు స్నానం చేయడానికి యూస్ చేస్తాం కదా. ఎర్లీ మార్నింగ్ అయితే లేట్ అవుతుందని ఇప్పుడే కట్ చేసి ఉంచాము. నెక్స్ట్ ఇది సద్దలు, రేపు సద్ద రొట్టి చేసుకుంటాం కదా, అందుకే గిన్నె ఆడించాము ముందు రోజే. మామూలుగా షాప్లో తెచ్చుకుంటాం కదా, అది బాగుండదు కదా, అందుకే ఇలా సద్దలు తీసుకొని చేసుకుంటే బాగుంటుందని. అలాగే ముందు రోజు ఇలా వెజిటేబుల్స్ 9 టైప్స్ ఆఫ్ వెజిటేబుల్స్ చేసుకుంటాం కదా, కలిపిన కర్రీ అని, దాన్ని కూడా ముందు రోజే అన్నీ మనం రెడీ చేసి పెట్టుకుంటే మనం మార్నింగ్ లేవగానే ఈజీగా అవుతుంది చేసుకోవడానికి. కర్రీ కొంచెమే కదా, అందుకే కట్ చేసుకోవడం మార్నింగే చేసుకోవచ్చు కదా. అండ్ నెక్స్ట్ నించుడు వంకాయకి వచ్చేసి ఇవి వంకాయలు సపరేట్గా తీసుకున్నవి, ఇవి బాగుంటాయి అని చెప్పి తీసుకున్నాము. ఈ పెద్ద వచ్చేసి కర్రీకి తీసుకున్నాం, అంటే రేపటికి కాకుండా సంక్రాంతి రోజుకని చెప్పి ఇవి కర్రీకి బాగుంటాయి. ఆ రౌండ్ వచ్చేసి నించుడు వంకాయకి చాలా బాగుంటాయని తీసుకున్నాము. ముందు రోజు నైటే ఇలా నువ్వులు కూడా వేయించేసుకున్నాం మేము. నువ్వులు మొత్తం వేయించేసుకొని పక్కన ఉంచుకుంటే ఎర్లీ మార్నింగ్ లేచి గ్రైండ్ చేసుకోవచ్చు.
మా చిన్నప్పట్లో రోట్లో వేసి దంచేవాళ్ళు, మంచిగా అందులోంచి ఆయిల్ వచ్చేది. కానీ ఇప్పుడు రోట్లో వేసి ఎవరు దంచాలి, ఎవరికి అంత ఎనర్జీ లేదు. అప్పుడున్నంత ఎనర్జీ ఇప్పుడు రాదు కూడా. అలా రోట్లో దంచినది కూడా టేస్ట్ వేరేగా ఉంటుంది. నేను నువ్వులు ఇక్కడ బాగా వేగాయో లేదో అని చెప్పి చేతితో పట్టుకొని చూస్తున్నాను. వేగిన తర్వాత అన్నీ చాటలో వేసుకుంటాము. మామూలుగా విలేజెస్లో ఎక్కువ ఇవే యూస్ చేస్తాం కదా, ఇవే యూస్ చేస్తేనే నాకు కూడా ఇష్టము. నెక్స్ట్ వచ్చేసి బెల్లం కూడా నైటే దంచి పెట్టేసుకున్నాము పౌడర్ చేసి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అంటే అన్నీ అవ్వవు కదా, అందుకని ఇది కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాము. ఇదో నువ్వులు మొత్తం చల్లార్చాను, అందులో పెట్టి ఇది దంచేసి మనం ఒక బాక్స్లో వేసి పెట్టుకుంటే మార్నింగ్ గ్రైండ్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. నాకు ట్రైప్యాడ్ స్టాండ్ లేదు కాబట్టి నేను ఇలాగే వన్ హ్యాండ్తోనే వీడియో తీస్తూ వన్ హ్యాండ్తోనే నేను చేస్తున్నాను. నువ్వుల పౌడర్ మొత్తం చేసి ఒక దాంట్లో వేసాను. నెక్స్ట్ వచ్చేసి పల్లెటూళ్ళలో మనకు పొయ్యి కూడా ఉంటుంది కదా, ఆ పొయ్యిని కూడా మొత్తం అమ్మ అయితే దానికి సున్నం పెట్టింది. చాలా బాగుంటుంది కదా, నాకు చాలా ఇష్టం కూడా ఇది. కానీ దాన్ని మంట పెట్టడం మాత్రం చాలా కష్టము. నాకైతే ఇలా పెట్టడం రాదు, స్టవ్ క్లీన్ చేయడం అయితే వచ్చి, ఇదైతే పెట్టడం కొంచెం పెద్దవాళ్ళకే వస్తుంది. ఎక్కువ విలేజెస్లో మనం చూస్తూ ఉంటాం కదా. చూడు, ఎర్లీ మార్నింగ్ వీటిపైన రోటీ కాల్చాను. ఎంత కష్టం అంటే పెద్దవాళ్ళు అంటారు కష్టపడితేనే రొట్టె అని అంటారు కదా, అది నిజమని ఇప్పుడు అనిపిస్తుంది. వాటిని పండించి వాటిని మిషన్లో ఆడించి పౌడర్ చేసి రోటీ చేసి మళ్ళీ పొయ్యి పైన కాల్చడం అంటే నిజంగా చాలా కష్టం అనిపించింది. చెయ్యి అయితే మొత్తం కాలిపోతుంది ఒక పక్క. అప్పట్లో ఎలా చేసేవాళ్ళో కానీ పొయ్యి పైన వంటలు గ్యాస్ పైన చేసుకోవడానికే నా అస్సలు ఓపిక ఉండదు. ఒక పక్క మంట పెడుతూ ఇంకొక పక్క రోటి కాలుస్తున్నాను. అమ్మ అయితే కొడుతుంది, నేనేమో కాలుస్తూ ఉన్నాను. కొంచెం పొయ్యి పైన టేస్ట్ బాగుంటాయి కదా, అలాగే గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. నైటే అమ్మ గొబ్బెమ్మలు మొత్తం చేసేసింది. కొంచెం అన్నిటికీ కావాలి కదా, అందుకే మేము ఎక్కువే చేసుకోవాలి. నేనేమో వాటికి బొట్లు పెడుతున్నాను, తనేమో చేసింది.
ఆవు పేడతోనే చేసుకోవాలి అంట, అలా చేసుకుంటే మంచిది అంటారు. అన్నిటికీ బొట్లు పెట్టేశాను. అమ్మ ఏమో ముగ్గు వేస్తూ ఉంది. ఎర్లీ మార్నింగ్ అంటే ఇన్ని చేసుకోవడం అంటే చాలా కష్టము. ఎర్లీ మార్నింగ్ లేసాక ఇలా పెట్టుకోవడానికి మనకు ఈజీగా అవుతుంది. అమ్మ మొత్తం గొబ్బెమ్మలు పెట్టేసింది. తను స్నానం చేసేసి గొబ్బెమ్మలు మొత్తం పెట్టేసి పూజ కూడా చేసేసింది. పువ్వులు వేసేసి మొత్తం చేసేసింది. ఒక్కరితో ఇవన్నీ చేయడం అంటే చాలా కష్టము, నా వల్ల అయితే అస్సలు కాదు. తనైతే అలానే మేనేజ్ చేసుకుంటుంది. బాగాలేకపోయినా నేనైతే చేసుకోలేను. బయట ఎర్లీ మార్నింగ్ కదా, ఇంకా చీకటే ఉంది, అందుకే ముగ్గు సరిగ్గా కనిపించట్లేదు. అయినా అలా లైట్గా కనిపిస్తుంది. బయట కూడా గొబ్బెమ్మని పెట్టేసి పూజ చేసేస్తుంది. ఎర్లీ మార్నింగే చేసుకుంటే బాగుంటుంది కదా. తర్వాత గుమ్మానికి కూడా చేసేసింది. పువ్వులన్నీ నిన్నే నైటే తెచ్చిపెట్టేసుకున్నాము, ఆ రోజు కంటే తెచ్చుకోలేము కదా. నేనైతే ఏం చేయలేదు, తనే కష్టపడింది కాబట్టి తన్నే చేయమన్నాను. కష్టం ఒకరు చేసి ఇంకొకరు తింటే ఏం బాగుంటుంది చెప్పండి. మనం కష్టపడాలి, తినాలి అన్నది నా పాలసీ. అందుకే తనే కష్టపడింది కాబట్టి తనే పూజ చేయమని చెప్పాను. తర్వాత భోగి మంట అయితే వేసుకున్నాము. పిల్లల్ని లేపేశాను. అందరం అక్కడ నించొని అలా సరదాగా ఎంజాయ్ చేసాము. తర్వాత పూజ కూడా అయిపోయింది. స్నానం మొత్తం అంతా అందరం చేసేసాక పూజ చేసేసుకున్నాము. అంతే అండి, వీడియో జస్ట్ సింపుల్గా తీశాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. మీరు ఎలా సంక్రాంతిని సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్లో కామెంట్ చేయండి.